Sravana adivaram రాబోతుంది. శ్రావణ శుక్రవారాల్లో పూజ చేసేవారు ప్రతి ఒక్కరూ కూడాను Sravana adivaram నాడు ఇప్పుడు చెప్పే పరిహారం చేస్తే గనక అఖండ ధనయోగం కలుగుతుంది. మరి Sravana adivaram నాడు ఏం చెయ్యాలి, రూపాయి బిళ్లతో ఏం చేస్తే ధనయోగం కలుగుతుంది అనే విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక చిన్న పురాణ కథ తెలుసుకుని వీడియోలోకి వెళ్దాము. ఓం గణేశాయ నమః, విఘ్నరాజాయ నమః. ఏదైనా పని ప్రారంభించే ముందు ఎవరైనా సరే ముందుగా గణనాథుణ్ణి పూజించాల్సి ఉంటుంది. అప్పుడే చేపట్టిన పని ఎటువంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా ముందుకు సాగుతుంది. అదే గణనాథుడికి పూజ చేయకుండా పని మొదలు పెడితే ఆ పనికి అడుగడుగున ఆటంకాలే చుట్టుముడతాయని అంటూ ఉంటారు. మనుష్యులకే కాదు, పురాణాల్లోని దేవతలకు సైతము విఘ్నాల నుంచి తప్పించుకోలేకపోయారు. అందుకే అందరికన్నా ముందుగా పూజలు అందుకుంటున్నాడు గణనాథుడు. ఆయనే ఆది దేవుడుగా నిలిచాడు, విఘ్నాలను తొలగించేవాడిగా మారాడు. అసలు గణనాథుని పుట్టుక ఎలా జరిగింది? ఆది దేవుడు ఎక్కడ జన్మించారు? అసలు వినాయకుడి జన్మ రహస్యానికి సంబంధించి అనేక విషయాలను ఈ కథలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పురాణాల్లో గజాసురుడు అనే రాక్షసుడు ఉన్నాడు. అతడు శివభక్తుడు. పరమేశ్వరుని గురించి కఠోర తపస్సు ఆచరించాడు. అతడి తపస్సుకు దిగొచ్చిన శివుడు ఏం కావాలో కోరుకోమన్నాడు. అందుకు రాక్షసుడు పరమేశ్వరుణ్ణి తన కడుపులో కొలువై ఉండాలని వరం అడుగుతాడు. వెంటనే శివుడు తదాస్తు అంటాడు. శివుని గురించి పార్వతీదేవికి తెలియడంతో వెంటనే మహావిష్ణువుని సాయం కోరుతుంది. బ్రహ్మదేవుడితో కలిసి మహావిష్ణువు నంది గజాసురుడి వద్దకు వెళ్లి ఆడతారు. వారి ఆటకు తన్మయత్వం చెందిన గజాసురుడు ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. ఆ సమయంలో విష్ణువు ఇలా అడుగుతాడు, నీ ఉదరంలోని శివుణ్ణి తిరిగి ఇవ్వాల్సిందిగా కోరుతాడు. అలా అడిగింది మహావిష్ణువే అనే విషయాన్ని గుర్తించిన గజాసురుడు తన ఉదరాన్ని చీల్చి తీసుకెళ్లాలని అడుగుతాడు. అప్పుడు నందీశ్వరుడు అలాగే చేస్తాడు. గజాసురుడు చనిపోయే ముందు ఒక కోరిక కోరతాడు. తను తన తలను ముల్లోకాలు ఆరాధించాలని కోరతాడు. తన చర్మాన్ని పరమేశ్వరుడు వస్త్రంగా ధరించాలని అడుగుతాడు. ఆ తర్వాత శివుడు గజాసురుడి ఉదరాన్ని చీల్చుకుంటూ బయటకొస్తాడు. నేరుగా అక్కడి నుంచి కైలాసానికి బయలుదేరతాడు. ఆ విషయం తెలియగానే పార్వతీదేవి చాలా సంతోషపడుతుంది. శివుడు రావడానికి ముందుగానే అందంగా అలంకరించుకోవాలని భావిస్తుంది. అప్పుడే నలుగు పిండితో ఒక బాలుడి రూపాన్ని తయారు చేస్తుంది. చూడముచ్చటగా ఉన్న బాలుడి రూపాన్ని చూసి మరింత ముచ్చట పడిన పార్వతీదేవి ప్రాణం పోస్తుంది. ఆ తర్వాత తాను స్నానానికి వెళ్తూ ఆ బాలుడిని ప్రవేశ ద్వారం ముందు నిలబడమని చెబుతుంది. తాను స్నానమాచరించే సమయంలో ఎవ్వరినీ లోపలికి రావద్దని బాలుణ్ణి ఆజ్ఞాపిస్తుంది. తల్లి మాటను జవదాటకుండా బాలుడు అలాగే చేస్తాడు. అయితే అదే సమయంలో కైలాసగిరి శివుడు వస్తాడు. అప్పుడు ప్రవేశ మార్గంలో నిలుచున్న బాలుడు శివుణ్ణి అడ్డగిస్తాడు. శివుడు ఎంత హెచ్చరించినా వినిపించుకోడు. తల్లి ఆదేశాలను తప్పకుండా ఉండేందుకు మహాశివుడితోనే వైరానికి కాలు దువ్వుతాడు. ఈ క్రమంలోనే శివుడి ఆగ్రహానికి గురవుతాడు. శివుడు ఆ బాలుడి తలను తన త్రిశూలంతో ఖండిస్తాడు. అయితే ఆ సమయంలో పార్వతీదేవి స్నానమాచరించి బయటకొస్తుంది. శివుణ్ణి చూడగానే సంతోషం వ్యక్తం చేస్తుంది. అక్కడే రక్తపు మడుగులో పడి ఉన్న పసి బాలుడిని చూసి పార్వతీదేవి తల్లడిల్లిపోతుంది. ఈ దారుణం ఎవరు చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. అప్పుడు శివుడు ఈ పిల్లవాడు ఎవరు అని అడగడంతో మన బాబేనంటూ చెబుతుంది. చనిపోయిన బాలుణ్ణి ఎలాగైనా ప్రాణం పోయాలని పార్వతీదేవి కోరుతుంది. పరమశివుడు వెంటనే గజాసురుడి తలను తీసుకొచ్చి బాలుడికి ధరింపచేస్తాడు. గజాసురుడు కోరుకున్నట్లుగానే ఆయన తలను బాలుడికి అతికించడంతో అప్పట్నుంచి గణేశుడిగా పిలువబడుతున్నాడు. ప్రథమ పూజ్యుడు ఎవరు అనేది తేల్చుకోవాలని శివుడు తన ఇద్దరు కుమారులైన వినాయకుడు, కుమారస్వామికి ఆదేశిస్తాడు. ఎవరైతే ఇందులో గెలుస్తారో వారే ఆది దేవుడిగా నియమితులవుతారని చెబుతాడు. ఎవరైతే ఇందులో గెలుస్తారో వారే ఆది దేవుడిగా నియమితులవుతారని చెబుతాడు. ఈ క్రమంలో ఇద్దరూ పోటీ పడతారు. అంతకుముందు దేవతలంతా కలిసి శివపార్వతుల దగ్గరికి వెళ్తారు. ఏదైనా పని చేసే సమయంలో విఘ్నాలు రాకుండా నిర్విఘ్నంగా కొనసాగేందుకు ఏదైనా పని చేసే సమయంలో విఘ్నాలు రాకుండా నిర్విఘ్నంగా కొనసాగేందుకు ఏదైనా పూజ ఉందా అని కోరతారు. విఘ్న నాయకుడు ఎవరు అనేది తేల్చుకోవాలని కుమారస్వామి వినాయకుడికి పోటీ పెడతారు. వీరిద్దరూ ముల్లోకాలలో పుణ్య నదులన్నింటిలో స్నానమాచరిస్తారు. అలా ఎవరైతే ముందుగా కైలాసాన్ని చేరుతారో వారే ఆది దేవుడిగా నిలుస్తారని చెబుతారు. అప్పుడు కుమారస్వామి తన నెమలి వాహనాన్ని ఎక్కి ముల్లోకాలకు పయనమవుతాడు. కాని వినాయకుడికి మాత్రం ఏ వాహనం లేదు. తాను ఎలా వెళ్లాలో తెలియలేదు. కాని ఇక్కడ వినాయకుడు తన వివేకాన్ని చూపించాడు. తన బలం బలహీనతలు తెలుసుకుంటాడు. అదే సమయంలో శివుడు గణనాథునికి ఓ మంత్రాన్ని ఉపదేశిస్తాడు. తల్లిదండ్రుల చుట్టూ మూడు ప్రదక్షిణలు చేస్తే సరిపోతుందని అంటాడు. తండ్రి చెప్పిన మాటలతో వినాయకుడు శివపార్వతుల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఆ మంత్రాన్ని జపిస్తాడు. వినాయకుడి కన్నా ముందుగానే ముల్లోకాలను చుట్టి వస్తున్న కుమారస్వామికి వెళ్లిన ప్రతి చోట గణనాథుడు కనిపిస్తాడు. కుమారస్వామి వెళ్లడానికి ముందుగానే వినాయకుడు పుణ్య నదుల్లో స్నానమాచరించి వెళ్తూ కనిపిస్తాడు.
చివరికి అన్నీ తిరిగొచ్చాక కుమారస్వామి అసలు నిజం తెలుసుకుంటాడు. తనను మన్నించి ఆదిదేవుడు పదవిని అగ్రజుడు వినాయకుడికి ఇవ్వడమే సరైనదిగా కుమారస్వామి చెబుతాడు. అలా గణనాథుడు విఘ్నాలను తొలగించే విఘ్ననాయకుడిగా మారిపోతాడు. ఆ రోజు నుంచి ఎవరు ఏ పని చేసినా లేదా పూజలు యజ్ఞాలు చేసినా ముందుగా ఆదిదేవుడు గణనాథుడిని పూజించిన తర్వాతే మొదలు పెట్టడం చేస్తూ ఉంటారు. అప్పట్నుంచి గణనాథుడు ప్రథమ పూజ్యుడిగా పేరుగాంచాడు. ఇక వీడియోలోకి వచ్చేద్దాము. శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఆదివారానికి కూడా ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజున చక్కగా సూర్యోదయానికి ముందుగానే నిద్రలేచి శుచిగా స్నానం చేసి రాగి చెంబులో నీటిని తీసుకుని ఆ నీటిని సూర్యునికి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఇలా చేస్తే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం పొందుతారు, ఐశ్వర్యం లభిస్తుంది. ప్రత్యేకించి శ్రావణ ఆదివారము సాయంత్రం రూపాయి బిళ్లతో ఈ చిన్న పని చేస్తే చాలు, ఎవరైనా కోటీశ్వరులు అవుతారని పండితులు చెప్తున్నారు. సూర్య భగవానుడు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవతల దేవుళ్ల అనుగ్రహం పొందడానికి శ్రావణ ఆదివారం చాలా మంచిది. శ్రావణ శుక్రవారం తర్వాత వచ్చే శ్రావణ ఆదివారం రోజును సద్వినియోగం చేసుకుంటే ఖచ్చితంగా జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ప్రస్తుతం ప్రపంచాన్ని ఏలుతుంది డబ్బు మాత్రమే. ధనాన్ని లక్ష్మీ స్వరూపంగా భావిస్తూ ఉంటాము. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటే చాలు, బిచ్చగాడైనా సరే కోటీశ్వరుడిగా మారిపోతాడని ప్రతి ఒక్కరూ నమ్ముతారు. అయితే కొంతమంది తమ తమ యొక్క కనీస అవసరాలు తీర్చుకునేంత ధనం కూడా సంపాదించలేకపోతున్నారు. కానీ కొంతమంది వద్ద మాత్రం లెక్కలేనంత ధనం ఉంటుంది. ఇలా ఎందుకు జరుగుతుంది అంటే గనక లక్ష్మి అనుగ్రహం లేకపోవడం వల్లే. ధనం మూలం ఇదం జగత్ అన్నారు. ప్రపంచంలో ఏ పని జరగాలి అన్నా డబ్బు కావాల్సినది. అంతటి ప్రాముఖ్యత ఉన్న డబ్బును సంపాదించాలి అని అనుకునేవారు గొప్ప యోగమున్న ఈ శ్రావణ ఆదివారం నాడు రూపాయి బిళ్లతో ఈ పరిహారం తప్పక చేయండి. కటిక పేదవారు గనక ఈ పరిహారం చేస్తే గనక సంపన్నులు అవుతారు. అదే సంపన్నులు చేస్తే వారి మీద ఉన్న ఈర్ష, నరఘోష అన్నీ వెళ్లిపోతాయి. లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. మరి ఏం చేయాలంటే ఈ ఆదివారం నాడు సాయంత్రం ఒక్క రూపాయి బిళ్లను తీసుకుని గంగా జలంతో కానీ లేదా పసుపు నీటితో కానీ శుద్ధి చేయండి. ఆ తర్వాత మీరు ఏమిటంటే ఇష్ట దైవారాధన చేసుకుని ఈ రూపాయిని పసుపు వస్త్రంలో పెట్టి రూపాయి బిళ్లపై పసుపు కుంకుమ అక్షితలు వేయండి. అందులో నాలుగు లక్ష్మీ గవ్వలను కూడా పెట్టుకోండి. వీటిని ఒక చిన్న మూటలాగా కట్టుకోండి. ఆ యొక్క మూటను పూజ గదిలో పెట్టి ధూప దీప నైవేద్యాలతో దానిని పూజించండి. తర్వాత ఈ మూటను ధనం దాచే బీరువాలో పెట్టుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మీ యొక్క జాతక దోషాలు అంతా తొలగిపోతాయి. ఇంట్లోకి ధనం ఆకర్షించబడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మహిమాన్వితమైన ధనయోగ ఆదివారం నాడు మీరు కూడా ఇలా చేయండి, ఫలితాన్ని పొందండి.